హాయ్ అండి మీ అందరికీ. సో అయితే మొత్తానికి మేము విజయవాడ అయితే నిన్న రోజునైతే రావడం జరిగింది. అయితే ఎందు నిమిత్తం అనేది మీకు తెలిసే ఉండేది కదా అని మా అన్నయ్య ఇద్దరి కూతురిది కొడుకుది. సో అయితే వెళ్తున్నాం అండి. ఇప్పుడు మేము ముందు వెళ్ళటం కారణం ఏంటంటే మేము పైకల్లా వెళ్ళాలి. పైకల్లా వెళ్ళి అంతకుముందు దేవుడికి ప్రార్థన చేసుకొని దేవుడికి ప్రార్థన చేసుకొని ఒక చిన్న ఉయ్యాల కట్టి దాంట్లో రాళ్ళు కట్టి ఉయ్యాల ఉపయోగ చేశారా. అటు ఊపడం వల్ల ప్రతిఫలితం ఈ బొడ్డమ్మాయి అని మా యొక్క నమ్మకం.
ఈసారి
సో అయితే అదేవిధంగా ఈ చిట్టి తల్లికి అయితే ఒక చిట్టి తమ్ముడిని అది చిట్టి తమ్ముడిని అయితే అందించాలని, మంచి పన్నెండే మగబిడ్డని పుట్టించాలి అంటే ఎవరైతే నేమండి మళ్ళీ
అంటే ఆడపిల్లైనా బాధ కాకపోతే అందరి సంతోషం కోసం ఒకళ్ళు మా అమ్మాయికి తోడుగా ఒక తమ్ముడు కావాలి అందుకే.
అదేవిధంగా అదేవిధంగా ఈ సంవత్సరం పాడి పంటలు అన్నీ చాలా బాగుండాలని పాడి పంటలు అన్నీ చాలా బాగుండాలని మేమైతే వెళ్ళి దేవుడికి ప్రార్థన చేసుకొని మొక్కుకొని మళ్ళీ ఇదే టైంకి వస్తామని మేము అనుకున్నవన్నీ నెరవేరితే మళ్ళీ
అయ్యి ఎక్కిరిస్తుంది. సరేనండి, ఇంకా అడగపోయినా చూపియాల.
చీడితల్లి. సో అయితే అనుకున్నవన్నీ నెరవేరితే మళ్ళీ ఇదే రోజున నీ కాడికి వస్తామని మొక్కుకోవాలని చెప్పేసి వెళ్తాను.
అంటే సంవత్సరానికి
ఇంకా దేవుడి చిత్తం,
బాబు ఇవన్నీ ఎందుకు అడగపోయినాక వైన చదవాలా
దేవుడు దేవుడి చిత్తం అండి. ఇంక ఎటైతే అట్ట. ఇంకా మా అక్కయ్య వాళ్ళు అయితే వీళ్ళందరూ పని చేసుకొని వాళ్ళు వస్తారు, మనం అంతలోకి పైకి వెళ్ళి వచ్చేద్దాం.
దుండి ఏం తినకుండా ఎక్కాలన్నమాట. నా చిట్టి తలకైతే టిఫిన్ పెట్టాము, నేను బావ తువ్వ తీసుకొని పైకి ఎక్కాలి. పైకి ఎక్కేంత వరకు మీకు చూపిస్తూనే ఉంటాను. అంతకు ముందే ఎక్కలేకపోయానండి అమ్మాయి పుట్టక ముందు. ఫస్ట్ టైం టూ టైమ్స్ ఎక్కాను, ఇంక ఇప్పుడు చూడాలి ఎట్లుండిద్దో. వెళ్దామా? సరే అండి, అడిగిన తర్వాత చూపిస్తా. వదిన వచ్చేసి ఇంక బట్టలు వెతుకుతూ ఉన్నారనమాట. అత్తమ్మ వచ్చేసి వంట ప్రిపేర్ చేస్తుందండి ఇంక లోనుండి. ఏంది అక్షయ్ హాయా చెప్పు. అత్తమ్మకి అయితే చెప్పానండి, అత్తమ్మ అయితే ఇంకా మటన్ అయితే కట్ చేస్తూ ఉందనమాట. ఇంకా నేను బావ అయితే బయలుదేరామండి. ఇంకా అమ్మాయిని తీసుకుని అయితే మాత్రం పెందలాడి కొండెక్కాలని చెప్పేసి ఇంకా వెళ్తూ వెళ్తూ ఉంటే మధ్యలో ఇంకా పచ్చి పచ్చని పొలాలు మమ్మల్ని పలకరించినట్టు చూసారా, చాలా బాగుందండి. ఇలా మన ఊరు మన ఇంటి చుట్టూ ఉంటే ఎంత బాగుండిద్ది అంత అంతలా ఉందనమాట. ఈ ఇల్లు వచ్చేసి రోడ్డు కన్నా కింద కొనియండి. ఇంకా ఏందో నేను ఫస్ట్లో అడిగితే బావ అన్నాడు, ఇంక వాళ్ళు రోడ్లు ఎగుతుంది కానీ ఇల్లు లేగట్లేదు అన్నాడు. ఎందుకు బావ అంటే ఇంకా అదే మనకేం తెలుసు అని అన్నాడు. వాళ్ళందరూ అయితే కిందకల్లా మెట్లు కట్టుకున్నారు కానీ ఇల్లు అయితే ఒకరు కూడా పైకి కట్టలేదు అనమాట. ఇంకా నేను ఆ ఇల్లు చూస్తా వీడియో తీస్తా ఉన్నానండి. మీకేమనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే మనం బయలుదేరదాం. మేము అలా వెళ్తా వెళ్తూ ఉంటే మాకు నదిగానే వచ్చిందనమాట. దాన్ని చూస్తూ ఉన్నాను బ్రిడ్జ్ అయితే మాత్రం.
నాకు ఫస్ట్ టైం దీన్ని చూసినప్పుడు చాలా భయం వేసిందండి. ఇంకా చుట్టూ వాటర్ కదా, ఇంక నా చిట్టి తల్లిని చూస్తే నాకైతే భయం వేసింది అనమాట. ఇంక నా చిట్టి తల్లి ఏమో ఏంటి మమ్మీ వీడియో తీస్తుందని పడి పడి చూస్తుంది. నా చిట్టి తల్లిని అయితే ఒక పక్క గట్టిగా పట్టుకొని తీస్తున్నానండి. ఇంకా పిల్లల్ని మనం కవర్ చేసుకునేలాగుంటేనే వీడియో తీయాలి, లేకపోతే తీయకూడదు అనమాట. ఇది వచ్చేసి చుట్టుపక్కల సండే ఈవినింగ్ అయితే ఫుల్ ట్రాఫిక్ అండి, అంతా బండ్లే ఉంటాయి. ఈసారి ఏం లేదు, స్లోగా చిన్నగా నిదానంగా వెళ్ళొచ్చు. నాకైతే దీన్ని చూస్తే ఏదో తెలియని ఒక భయం. బావ అయితే బావ చిన్నగా పోనీ అనేసరికి చిన్నగా ఇంకైతే ఇంక పోనిస్తా ఉన్నాడు. బావేమో నేను వీడియో తీస్తే సెల్లు పడిద్దని చెబుతా ఉన్నాడు అని. ఇంకెట్టయితేనేమో గుణదల కొండ దగ్గరలోకి అయితే వచ్చేసామన్నమాట. అడగపోయిన తర్వాత చూపిస్తానండి ఇంక వాతావరణం అంతా ఏ విధంగా ఉందని చెప్పేసి. ఇంకా గుణదలు అయితే చేరే చేరామన్నమాట. చూసారు కదా, ఇంక ఇది వచ్చేసి చుట్టుపక్కల ఇలా ఉందన్నమాట. ఇంక మేమైతే పైకి ఎక్కిన తర్వాత మళ్ళీ కిందకి వెళ్ళి మా బుడ్డోడు గుండు చేయించుకునే కాడ చూడాలా ఏ విధంగా ఉండిద్ది అనేది అప్పుడు వీడియో అయితే ఎమ్మటనే పెడతా ఉంటాను ఎప్పటికప్పుడే. గుణదల మాత పుణ్యక్షేత్రానికి అయితే చేరుకున్నాము. పైకి ఎక్కేటప్పుడు చూపిస్తాను. ఇంక ముందైతే ఎంటర్ అయ్యాం. బాగుండు
వాటర్ ఆగట్లేదు.
ముందు చర్చిలోకి వెళ్ళి ప్రార్థన చేసుకొని వెళ్దాం. ఈ మెట్ల మీద నడిచేటప్పుడు చూపిస్తాను. మా చీర అనవసరం కట్టుకున్నానండి. బాబు ఏం మొత్తనా అలుగు వచ్చేసింది. పావు ఎక్కిను, ఫుల్లో హాఫ్ ఎక్కిను, వందలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎక్కాము అంతే. ఇంకా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అంతే ఉంది, సెవెంటీ ఫైవ్ పర్సెంట్. మలుపు దన్నకు వస్తుంది కదా బిడ్డమ్మ. నీకెందుకు అమ్మగా మనిషి మీద కూర్చొని ఎక్కటమే. నేను కింద చూడండి ఎట్లా పడుతుంది.
ఇంకా సగం ఎత్తు కూడా ఎక్కలేదు. అయితే విపరీతంగా అలుపు వచ్చేసింది. బుజ్జి చచ్చిపోతుంది మరి. హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు, హాయ్. అది కొట్టుకోవడం పడతా పడతా పడతా.
విపరీతంగా అలుపు వచ్చేసిందండి. అంటే చాలా రోజులు అవుతుంది కదా ఎక్కట.
అబ్బా కలదు కాదు.
బా బా కూడా తాగట్లా మేము, అంతా పైకి వెళ్ళినాకే పువ్వు అయినా టిఫిన్ అయినా.
అంటే ఫాస్టింగ్ చేయాలనుకున్నా. పోయినసారి అయితే పొయ్యి ఎక్కి దిగొచ్చిన దాకా ఉన్నాము. సారి బుడ్డి ఉంది, ఇంకసారి ఉండలేమని చెప్పేసి పైకి వెళ్ళి అంతా మొక్కు తీర్చుకున్న తర్వాతే ఇంకా తినాలని డిసైడ్ అయ్యాము. పచ్చి మంచులు కూడా లేవు, సగానికి ఒక ఐదు పర్సెంట్ దగ్గర ఉన్నాము. ఇదిగో ఇదే రా అయ్యి సోలో అడగపోతే ఇంక సగం ఎక్కినట్టు. ఎందుకు బుడ్డికి మొహం అడిగా? సరే గాయ్స్, పైకి వెళ్ళిన తర్వాత చూపిస్తాం. ఓకే ఫ్రెండ్స్, పైకి వచ్చేసాం. రప్పు వచ్చి కూర్చున్నాము. అదిగోండి చుట్టుపక్కల అంతా ఎలా ఉందో. మొత్తానికైతే కొండ ఎక్కేసాం. మలుపు వచ్చింది. అంటే వాటర్ దగ్గర ఏం తినలేదండి. అమ్మో ఇంకా ఉపవాసం తగ్గేసరికి కళ్ళు తిరిగిపోయినాయి. అమ్మాయికి ఏమో పాలిస్తా ఉన్నాను, మధ్యలో అమ్మాయి నిద్రపోయింది ఎట్టోకట. అమ్మో అప్పుడు బాగా వాటర్ తాగాం కదా మనం, మోయలతో పాటు వచ్చినప్పుడు మొత్తం వాటర్ తాగుతా పైకి వచ్చేసాము. మళ్ళీ పైనుంచి కింద పోయిన దాకా ఏం తినలే. కింద పోయిన తర్వాత టిఫిన్ చేసేసాము. అప్పుడు ఇంతేం లేదు. ఇప్పుడు కళ్ళు తిరుగుతున్నాయా? ఏదైనా కానీ ఆడికెళ్ళి ప్రార్థన చేసుకొని బాబు ముందు ముడుపు కట్టినాక లేకపోతే కొబ్బరికాయ కొట్టినాక, ముడుపు కొబ్బరికాయ కొట్టినాకే కదా.
ఇప్పటికే కొట్టిన ప్రాణం చేసుకొని ఇంకా తర్వాత కొద్దిసేపు ఆగి ఒకసారి రాళ్ళు కట్టి పోయి టిఫిన్ చేద్దాం, ఇంకా అయిపోతుంది.
అదిగో ఆ టెక్కలు నేను కూడా ఇప్పుడు
ఎట్టా
పోయినసారి ఎక్కిల్లా
ఇప్పుడు ఎక్కడ
ఎక్కుతా. ఓ పదిహేను మెట్లు ఉంటాయి అంతే. మనం కోరిక కో అంటే మా మగపిల్లడు కావాలనేది అది ఒక కోరిక అని చెప్పేసి, ఇంకా మామూలు కోరిక కదండి, నేను జస్ట్ మాకు తోడు ఉంటారని చెప్పేసి జస్ట్ అలా అనుకుంటున్నాము.
పా పా పా
ఇంకా దానికి మించి ఒకళ్ళు వేరే లేదు. కాకపోతే మాకు నెక్స్ట్ ఎవరు పుట్టినా మాకు ఇష్టం అనమాట. మా కూతురే కాబట్టి, మా కొడుకే కాబట్టి ఎవరినైనా ఒకలాగే ఇష్టపడతాం. కావాలంటే ఏంటంటే బావకు ఒక తోడు, అంటే మాకు ఒకరు ఉన్నారు అన్నట్టుగా దానికే కానీ ఇంకా అదేం లేదు. అది మా కోరిక. మాయలు కూడా అంతే, నీకు ఒక అబ్బాయి ఉంటే బాగుంటుంది అని వాళ్ళ ఇష్టాన్ని మనం కాదనలేం కదండి. అందుకని చెప్పేసి ఎక్కాము. దాని మించి ఆ అమ్మాయి అంటే తక్కువ, అబ్బాయి అంటే ఎక్కువ అని కాదు. మాకు ఎవరైనా ఒకటి, మేము ఎవరినైనా బాగా చూసుకోగలము. ఇంకా అంటే జస్ట్ దేవుడిని అడుగుతున్నాము, మనం ఏది అడిగినా దేవుడు నెరవేరుస్తాడు కాబట్టి చిన్న కోరిక ఒకటి అడిగాము. చూద్దామండి, ఇంకా సిచ్యువేషన్ బట్టి మనం నడవటమే, చేసేదేం లేదు కాబట్టి పైకి ఎక్కి కొబ్బరికాయ కొట్టి చాలా ఉంది. ఇప్పుడు టైం వచ్చేసి పది అయింది అనమాట. ఉదయం తొమ్మిదింటికి ఎనిమిదిన్నరకు మొదలు పెడితే గంట గంటన్నరలో ఎక్కి గంట బావ మనం
గంటన్నర పట్టింది.
గంటన్నర పట్టింది. ఇంక ఇప్పుడు త్వర త్వరగా ఆ పని ముగి చేసుకుని టిఫిన్ చేసుకుని కాస్త అట్టుంటే మనసు బాగా కుదుట పడిద్ది అనమాట. ఎక్కేటప్పుడు చూపిస్తా. ఫస్ట్ ఏమో కాయ నేను కొట్టానండి, బాగా ఇద్దరం కలిసి కొడదామంటే కెమెరా తీయటానికి లేదు. ఫస్ట్ నువ్వు కొట్టానండి. నా కాయ అయితే రెండు దెబ్బలకి పగిలింది అనమాట. బావ కాయ చిన్నది మరీ గట్టిగా ఉంది, ఎంత కొట్టినా బాగా. బావ నా కాయ నేను కొట్టాను, నాకు పగలలేదు అయ్యా, నువ్వు వచ్చి కొట్టు అంటే నీ కాయ కూడా పగలలేదు అని అంటున్నావు అన్నాడు. ఇంక బావ అయితే వచ్చి ఇంక చివరికైతే ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టేసాడు.
అండి కనపడి ఈ ముడుపులు అనేసి ముడుపులు అది ఏదో అనుకోండి, అయితే కవర్లో కానీ ఒక కచ్చిపులు కానీ ఇటు రాళ్ళు వేసి కడితే కట్టి దాన్ని ఇటు చెట్టుకు కడితే పిల్లలు పుడతారని నమ్మకం. ఇటు ఇటు తాలిపొడి దారాలు కూడా పెడతారండి. అంటే ఎవరి నమ్మకం వాళ్ళది, అంటే పిల్లల కోసం వాళ్ళు పడే తాపత్రయం. సో అయితే నేను కూడా కట్టాను. ఇంకెట్లా అనేది మళ్ళీ ఈ తడ వచ్చే ఏడాదికి మళ్ళీ చెప్తాను. సో అయితే నా చక్కని తల్లి కూడా చాలా కష్టపడిందండి పైకి ఎక్కడానికి. మమ్మీ హాయ్.
సరేనండి, ఇంక వచ్చేసాము. ఇంకా టిఫిన్ మొహం కడుక్కొని టిఫిన్ చేసాము. చిట్టి ఆడుకుంటుంది. ఏం బాగా నొప్పులు పడుతున్నాయా?
కాళ్ళ నొప్పులు లేదు.
తెలవాలా?
పా
వద్దులే, నాకు నొప్పులు పడుతున్నాయి అయ్యా. ఇప్పుడే అంటే ఒక అరగంటనే రెస్ట్ తీసుకోవాలి కదండి వచ్చినందుకైనా కానీ. ఇంకంతా అయితే సక్రమంగా జరిగింది. ఇంక ఇప్పుడు రెస్ట్ తీసుకుంటున్నాం, కాసేపు రెస్ట్ ఉండాలి కదా. ఇంకా కిందకి మీదకి కిందకి మీదకేనా. నా చిట్టి తల్లి పాపం మలిసిపోయి ఇలా ఒక అన్నలు పరిచయం అయ్యారు, వాళ్ళతో ఆడుతుంది. బుడా ఎవరమ్మా ఆట ఆడుతున్నా? ఎవరు వాళ్ళు? నా చిట్టి తల్లి అయితే అట్ట ఆడుకుంటుంది. కింద పోయిన తర్వాత చూపిస్తాను. మోయలు ఇంకా బయలుదేరలేదంట, వాళ్ళ కోసం మేము ఆగినట్టయితే ఎండకు అసలు ఎక్కేవాళ్ళం కాదు. దిగటం సింపులే, కొంచెం లాజిక్ అయితే సింపులే అనమాట. ఎక్కటే కష్టమైంది వాళ్ళ బావ.
గ్రావిటీ
గ్రావిటీ గ్రావిటీ గ్రావిటీ ఎక్కిరిస్తాడండి మామూలుగా ఎక్కిరీడు బాగా.
ఏంది
అమ్మా కాసేపు అయిన తర్వాత ఎట్లా జరుగుతుంది ఏం కథ అనేది వన్ బై వన్ అయితే చూపిస్తాను. ఇప్పుడైతే స్మాల్ బ్రేక్. ఎవరు నువ్వు కొడతావా? కొట్టచ్చా? అందరిని కొట్టిద్ది, మామూలు పిల్ల కాదు, సిపాయి.
షార్ట్.
కింద షార్ట్.
ఎట్ట ఇంకోసారి
ఇంకోసారి
నవ్వలేకపోతున్నా కొద్దు. అయ్ దోయ్ హాయ్ హాయ్ బుడా బుడా
హాయ్ చెప్పు. హాయ్ హాయ్ హాయ్.
ఇంకసార్లే అమ్మ.